మాల సామాజిక వర్గంపై తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కుట్ర చేస్తున్నారని సంఘం నేతలు విమర్శించారు. ఎస్సీ వర్గీకరణ మొదలుపెట్టిన పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో లేని కంగారు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఎందుకు వచ్చిందని ప్రశ్నించారు. ప్రజాస్వామ్యంలో ఒక కులాన్ని, ఒక వర్గాన్ని టార్గెట్ చేయడం సమాజ శ్రేయస్సుకు మంచిది కాదన్నారు.
తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతూ ఉంది. ఇది సాధారణమైనటువంటి కుట్ర కాదు. ఎందుకంటే దళితులు ఎప్పటికీ కూడా రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూడకుండా ఉండేందుకు గాను ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ పేరుతో మనల్ని విభజిస్తూ ఉన్నారు. మనకి ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ పేరుతో వందలో ముగ్గురికే ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి కులాలకి బెనిఫిట్ జరుగుతూ ఉంది. ఈ వందలో ముగ్గురికి ఇచ్చేటటువంటి ఈ రిజర్వేషన్ని దేశవ్యాప్తంగా మన మోడీ సారు పదకొండు వందల ఎనిమిది ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి ఎస్సీ కులాలకు, తెలుగు రాష్ట్రాల్లో అపూర్వ సహోదరులు మరి గురు శిష్యులైనటువంటి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి యాభై తొమ్మిది కులాలకు సమంగా విభజిస్తాడట. ఇదే ఎస్సీ వర్గీకరణ అంటే ఇది ఏ విధంగా సాధ్యమని చెప్పేసి ఈ సందర్భంగా మరి ముఖ్యమంత్రిని అలాగే ఎస్సీ వర్గీకరణ సపోర్ట్ చేసేటటువంటి రాజకీయ పార్టీలు నేను ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. మరి ముఖ్యంగా ప్రతి సంవత్సరం జూలై ఇరవై రెండో తారీఖున వస్ డే అంటే World Anti S C S T Reservation Sub Classification Day, ప్రపంచ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక దినోత్సవంగా జరపబోతున్నాం ఇక నుంచి. మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మాల సోదరులు, వర్గీకరణ వ్యతిరేకించేటటువంటి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను.